తెలంగాణ కాంగ్రెస్ లో ఒక ఉత్తముడు ఉండేవాడండి, ఉత్తమ్ కుమార్ అని. ఆ ఉత్తమ్ కుమార్ దయ వల్ల కాంగ్రెస్ పార్టీ బస్టు పట్టిపోతుందండి. ఇప్పుడు ఏంటంటే నిన్న మొన్న ఆయన ప్రింట్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఆయన మీద సెటైర్లు హల్చల్ చేస్తున్నాయండి. సెటైర్లు కాదండి, వాస్తవమే ఇది. ప్రజాధనం హెలికాప్టర్ పర్యటనలకే దుర్వినియోగం చేస్తారని చెప్పేసి ప్రతిపక్షం ఆయన మీద దుమ్మెత్తి పోస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారండి. ఈ కారణం చేత ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక తప్పేలా లేదండి. 3 కిలోమీటర్ల దూరాన్ని కూడా మండలాలను పర్యటించాలంటే ఆ దానికి కూడా హెలికాప్టర్ వాడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ అని చెప్పేసి ప్రూఫ్లతో సహా పీడిఎఫ్లతో సహా బీఆర్ఎస్ పార్టీ ఏకిపడేస్తుందండి. రేపు సీఎం revanth reddy హుజూర్ పర్యటన కోసం గత వారం రోజుల్లో 3 సార్లు హెలికాప్టర్లు హైదరాబాద్ నుంచి హుజూర్ నగర్ వెళ్లిన మంత్రి uttam kumar reddy అండి. ఈ రోజు శనివారం పర్యటన అయితే మరీ దారుణం. రామస్వామి గుట్ట నుండి సీఎం మీటింగ్ జరిగే ప్రాంతానికి మధ్య దూరం కేవలం 3 కిలోమీటర్లే అంటండి. కాగా దీనికి కూడా హెలికాప్టర్లోనే వెళ్లాడండి మంత్రి. హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మండల చెరువు, నేరేడు చెర్ల మండలం మధ్య సుమారు 15 నుంచి 30 కిలోమీటర్ల మీద దూరం ఉండగా మండలాల పర్యటనకు సైతం హెలికాప్టర్నే చక్కర్లు కొడుతున్న మంత్రి ఉత్తమ్ కుమార్ అండి. హెలికాప్టర్ అంటే ఆయనకి చాలా ఇష్టంగా ఉంది. కానీ మరేమో ఒక పక్క మన revanth reddy గారు 10 ఏళ్ళు నేనే సీఎం అంటాడు. ఇలాంటి మంత్రుల వల్ల, ఇలాంటి uttam kumar reddy వల్ల 10 ఏళ్ళ మధ్యలోనే ఏమన్నా అవుద్దా అని అనుమానం కూడా వస్తుందండి. ఈ వీడియో మీద మరి తెలంగాణ కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ అభిమానులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.